బీఆర్ఎస్ పార్టీ హాజీపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
శనివారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ హాజీపూర్ మండల అధ్యక్షులు మొగిలి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ 70వ జన్మదిన వేడుకల్ని బీఆర్ఎస్ శ్రేణులు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మొగిలి శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ మందపల్లి శ్రీనివాస్ 60 ఏళ్ల స్వరాష్ట్ర కలని సాకారం చేసి కేసీఆర్ పాలనలో తెలంగాణని దేశానికి ఆదర్శంగా నిలిపారని కేసీఆర్ని కొనియాడారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలకి చిరునామాగా నిలిచిన కేసీఆర్ దీర్ఘాయుషుతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, దేశ రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదగాలని కోరారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని కొనియాడారు. అందరి భవిష్యత్తు కోసం నిస్వార్థంగా పనిచేశారని, అలాంటి గొప్ప వ్యక్తి చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతారని తెలిపారు. ప్రపంచంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ది అని, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత కేసీఆర్ది. అలాంటి నాయకుడు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దంపేట ఎంపీటీసీ జాడి వెంకటేష్, జెడ్పీ కోఆప్షన్ నయీం పాషా, మాజీ సర్పంచ్లు కొట్టె మహేందర్, జాడి సత్యం, నాయకులు వలపు రమేష్, తిరుమల వంశీ, సామల బుచ్చయ్య, మట్టపల్లి సత్యనారాయణరావు, బేరా పోచయ్య, బొద్దు రవి తదితరులు పాల్గొన్నారు.
నల్ల నల్ల రేగడి నేల వెల్లువాయే బంగారంలా, పల్లెలన్నీ పండగ మల్లే వెలుగుతున్నాయి ఆయన వల్లే. ఉద్యమాల వీరుడోయమ్మో, పొద్దు పొడుపై ములిసినాడమ్మో, కంటి పాపై కాస్తున్నాడమ్మో, కల్వకుంట్ల చంద్రుడోయమ్మో.
ఇయ్యల ఎలగాదమ్మో 20 ఏండ్ల కింద మనతో అయ్యా చెప్పిన మాట నీకు యాదికుందా? రాజీలేని యుద్ధం చేసి రాజ్యం తెచ్చిండే, వచ్చిన తెలంగాణ రక్షణ కోసం అంకితమయ్యిండే.
నల్ల నల్ల రేగడి నేల వెల్లువాయే బంగారంలా, పల్లెలన్నీ పండగ మల్లే వెలుగుతున్నాయి ఆయన వల్లే. కంటి పాపై కాస్తున్నాడమ్మో, కల్వకుంట్ల చంద్రుడోయమ్మో.
మన మాటకు పాటకు విలువచ్చేరా, మనకు బతికేటి తెలివచ్చేరా.
60 ఏళ్ళు కడుపు మండిందిరా, నవ్విన నాపే పండిందిరా.
దయగల్ల మహారాజు కేసీఆర్ దారి చూపి దైవమైనాడురా.
మన అక్కలు సెల్లెళ్ళు అందరికీ దండి ధైర్యమై నిలిచాడురా.
నల్ల నల్ల మబ్బులు కమ్మి పల్లెలన్నీ చిన్నాబోతే తెల్లవారుజాము వెలుగై వస్తాడమ్మ ప్రతిసారి. నేల అంటే తనకెంత ప్రేమో, జనము అంటే ఎంత ప్రాణమో, నమ్ముకున్న తన బిడ్డలను కాస్తాడమ్మ అమ్మగా మారి.
ఆహా అల్లల్ల నేరల్ల అల్ల నేరల్ల అల్లి పూలు బుసెనే సెల్లెలా పల్లెకెళ్ళి చూడవే. అవ్వకు తాతకు ఆసర దొరికి హాయిగా నవ్వుతుందే, మళ్ళా పసి పిల్లలై తిరుగుతుందే. మన ఆడబిడ్డలు తల ఎత్తుకొని తంగేడు బతుకమ్మ ఆడుతుండ్రు. పేద పిల్లలంతా గురుకులాల్లో పెద్ద చదువులకు ఉరుకుతుండ్రు.
60 ఏళ్ల రంది తీరిపోయినది తెలంగాణ రాకతో, కేసీఆర్ సంక్షేమాలతో.
విశ్వమంతా నేడు విలసిల్లుతున్నాయి బతుకమ్మ బోనాలు. మన గుండె గదలు నేడు ఎండి తెరపై చూపే ఈనాటి సినిమాలు. మన మట్టి కలలీనాడు పట్టు పువ్వులయ్యి గెలిచాయి హృదయాలు. అయ్య కేసీఆర్ వల్ల వెనుకున్న బతుకుల్లో వేకువ కిరణాలు.
ఇంటి పెద్ద ఎంత పద్ధతిగుంటే ఇల్లు అంత సక్కగుంటాదిరా.
దానికి నిలువెత్తు ఉదాహరణ తన చేతుల్లో పెరిగిన తెలంగాణ.
నేడు ఉద్యమాల ఉనికి లేనే లేదు, ఉత్తగున్న ఒక్క మనిషి లేడు.
అందరడుగులు చేరే అందలము మన మట్టి కూడా నేడు బంగారము.
చరితలోన ఎన్నెన్నో కథలు చూసినాము ఇంతకు మునుపు, కండ్లతోని చూసింది ఒకటే కేసీఆర్ పోరు గెలుపు. నాటి మహానేతల సరసన చేరగల ధీరుడు ఇతడు, దేశమంతా విస్తరించాలే కేసీఆర్ సేవలు నేడు.
అల్లల్ల నేరల్ల అల్ల నేరల్ల ఎల్లువాయే సంబరం కల్వకుంట్ల సల్లని నీడలోన. అమరుల త్యాగాల కొమ్మన పూసెను అందమైన పువ్వులే బావితర పసిపాపల నవ్వులా.
4 కోట్ల తెలంగాణ గుండెల్లో నిత్య పండగలే,
గుండెల్లో నిత్య పండగలే.
రవి చేరాలి మన దేశంలో నా ప్రతి ఇంటికి కేసీఆర్ వల్లే.
ప్రతి ఇంటికి కేసీఆర్ వల్లే.
అందుకోసమైన 100 ఏళ్ల పైన వర్ధిల్లు సామి నువ్వే, ఉధృతంగా ముందుకెళ్ళవే.
దేవాన దేవుళ్ళు రాజాతి రాజులు మహనీయులు మాన్యులు వాళ్ళ జన్మకరణాన్ని పూర్తి చేసి వేల ఏండ్లు జీవిస్తున్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరన్న జన్మకారణం తెలంగాణ, ఇకపై మన నేల మాదిరే వెలగాలే తన వల్ల ప్రతి పల్లె భారతాన.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి కొట్లాడి తెలంగాణను సాధించుకొని మరి మన తెలంగాణను తీసుకొచ్చి మన తెలంగాణకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మన తొలి ముఖ్యమంత్రి మరి కేసీఆర్ చంద్రశేఖరరావు గారికి వారిది ఈరోజు 70 సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలకు తెలియజేస్తూ మరి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతుంది. మంచిర్యాల జిల్లా హాజీపూర్ కేంద్రంలో మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మాజీ వైఎస్ఎంపీ మందపల్లి శ్రీనివాస్ కానీ, స్థానిక ఎంపీటీసీ, స్థానిక సర్పంచులు, మరి మండల నాయకులు కూడా అందరూ కార్యకర్తలు ఈ బర్త్డే కార్యక్రమాన్ని పాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. మరి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇంకా ఎన్నో అభివృద్ధి పథకాలు ఇంకా రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయాలని కోరుకుంటూ వారు తీసుకొచ్చిన అభివృద్ధి పథకాలే, ప్రయోజనాలే ఈరోజు ముందుకు వెళ్తున్నాయని కోరుకుంటూ ఈ హాజీపూర్ మండల తరఫున వారికి 70 సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏదైతే మన పెద్దలు తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హాజీపూర్ మండల్లో పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్రావు గారి ఆదేశాల మేరకు హాజీపూర్ మండల్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ప్రెసిడెంట్ మోదీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, పార్టీ నాయకులు, యూత్ అందరూ కూడా పెద్ద మొత్తంలో హాజీపూర్ మండల్ హెడ్ క్వార్టర్లో ఇలా తెలంగాణ బాపు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ కోసం మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉమ్మడి రాష్ట్రంలోనే అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ఉన్నప్పుడు మన తెలంగాణ కోసం వారు ప్రాణాలకు త్యాగం చేసి వారి సావుకు వెనకాడకుండా మన తెలంగాణ మనకు కావాలి, మన రాష్ట్రం మనం సాధించుకోవాలి, ఆంధ్ర పాలకులను తరిమి కొట్టాలి, మన తెలంగాణ హక్కులు మనం సాధించుకోవాలని ఆనాడు మన మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ బాబు కేసీఆర్ గారు కొట్లాడిన సందర్భం. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇవాళ జిల్లాలను ఏర్పాటు చేసి, మండలాలను ఏర్పాటు చేసి, కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా ఏదైతే దేశంలో నెంబర్ 1 తెలంగాణ ఉంచినటువంటి మన బాబు తెలంగాణ కేసీఆర్. ఇలా అటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, వారు 70 సంవత్సరాలు ఈ రోజుకు పూర్తి చేసుకొని రేపటి నుంచి 71 సంవత్సరానికి అడుగుపెట్టిన సందర్భంగా ఆ ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ గారు తెలంగాణకు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ ప్రజలందరూ మాకు మా తెలంగాణ బాబు మా కేసీఆర్ కావాలి, మా తెలంగాణ హక్కులు మా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలంటే, మా తెలంగాణ గ్రామాలు అన్ని అభివృద్ధి ఉండాలంటే మళ్ళా మా కేసీఆర్ కావాలని ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇలా ప్రజలు అనుకున్న సందర్భం. ఇలా అటువంటి కేసీఆర్ తెలంగాణ బాబు కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అయితే ఇలా తెలంగాణ కోసం కష్టపడ్డాడో మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ ఆ కేసీఆర్ తెలంగాణ బాబే కేసీఆర్ మన ముఖ్యమంత్రి అవుతారని కూడా సందర్భంగా అందరూ అనుకున్న సందర్భం. ఇలా ప్రజలు కోరుకుంటుండ్రు, అన్ని వర్గాలు కోరుకుంటుండ్రు, కార్మికులు కోరుకుంటుండ్రు, రైతులు కోరుకుంటుండ్రు, విద్యార్థులు కోరుకుంటుండ్రు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా ఇలా కేసీఆర్ వైపే చూస్తున్నారు కానీ వేరే రకంగా చూస్తలేరు. ఎందుకంటే అటువంటి నాయకుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలా అర్చిస్తుండ్రు. ఇటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ మాకు కావాలని ఇలా చంద్రశేఖరరావు గారే ఉంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా బాగుపడే దిశగా మనం ముందుకు పోతున్న సందర్భం గుర్తు. ఇలా మెడికల్ చెప్తున్నారు, ఇలా మెడికల్ కాలేజీలు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడ లేని రాష్ట్రాల్లో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా మెడికల్ కాలేజీలు తెచ్చింది ఇలా చంద్రశేఖరరావు గారు. అదొక్కటే కాదు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అనుకోండి, ఇలా సంక్షేమ పథకాలు అనుకోండి, ఇలా గురుకుల పాఠశాలలు, మైనార్టీ పాఠశాలలు, ఆరోగ్య, వైద్య, విద్య ఇలా పూర్తి రంగాల్లో అభివృద్ధి చేసింది ఇలా కేసీఆర్. అటువంటి కేసీఆర్ను మళ్ళీ తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. అటువంటి ముఖ్యమంత్రి మా కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ కావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. వారికి 70 సంవత్సరాలు కాకుండా వాళ్ళు నిండు నూరేళ్లుగా ఆ భగవంతుడు దేవుడు ముక్కోటి దేవుళ్ళందరూ నిండు నూరేళ్ళు ఆశీస్సులు ఉండాలని కూడా ఈ సందర్భంగా వారికి ఆ భగవంతులను కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి హాజీపూర్ మండల ప్రజాప్రతినిధులకు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇలా పార్టీ ప్రెసిడెంట్ మొగిలి శ్రీనివాస్ గారు అనుకోండి, అందరికీ ప్రత్యేకంగా ఇలా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు మంచిర్యాల కాన్స్టిట్యున్సీ హాజీపూర్ మండలం మన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారి తరఫున హాజీపూర్ మండల నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు అందరి తరఫున మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మన గలం దళం బలం అయిన మన కేసీఆర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.